హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా మనం మైదా పిండితో కాకుండా, మైదా పిండి ఎప్పుడైనా సరే విషపూరితమైన ఆహారమేనండి. అందుకని చెప్పి గోధుమ పిండితో చక్కగా ఈ విధంగా మనం తయారు చేసుకునేవి గోధుమ పిండి ఉపయోగించి చేసుకుంటే రుచికి రుచిగా ఉంటాయి. అదేవిధంగా ఎంత ఆరోగ్యం చేకూరుతుందండి. పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలా మైదా పిండితో చేసేవి అస్సలు పూర్తిగా అవాయిడ్ చేయాలండి. మనం తినడం కూడా అవాయిడ్ చేయాలి. నేనైతే అస్సలు మైదా పిండి అనేదే వాడనండి. మైదా పిండి ఎప్పుడైనా సరే మనం అవాయిడ్ చేయడమే మంచిది. ఆ మైదా పిండి ప్లేస్లో మనం గోధుమ పిండితో ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. నేను ఇంతకీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు తయారు చేసేవి ఆలూ కుల్చా అండి. మనం ఆ కుల్చాలని మైదా పిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో తయారు చేసుకుంటే ఇదిగోండి ఈజీగా తయారు చేసుకోవడం మీకు చూపిస్తాను. అదేవిధంగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే గోధుమ పిండి, గోధుమ పిండిలో మనం కొద్దిగా పెరుగు, ఒక స్పూను నెయ్యి, కొంచెం ఉప్పు వేసి, పంచదార లైట్గా ఒక అర స్పూన్ వేసి మనం పూరి పిండిలాగా కలుపుకుని ఉంచుకోవాలి. పూరి పిండిలాగా మొదట పూరి పిండిలా కలిపేసుకుని కాసేపు ఆగాక దాన్ని వాటర్ చేర్చి కొంచెం పలుచగా వచ్చేటట్టుగా చేసుకోవాలండి. ఇదిగోండి, తర్వాత బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుని ఉంచుకుని క్యారెట్లను కూడా మనం ఏ విధంగా మీకు వీటిలోకి చేర్చాలో చూపిస్తాను. ఈ కుల్చాలకి మనం ఎక్కువగా ఏవి రకాలు కూడా వేయక్కర్లేదండి. ఒక్క మనం ఓన్లీ గరం మసాలా ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏ విధమైన వాటితోటి మనం ఏమీ వేయక్కర్లేదు. చూడండి, పైపోత పిండి మనం ఇలా కలుపుకున్నాక దానిలోకి కొంచెం వాటర్ చేర్చి కొంచెం పలుచగా ఉండేటట్టు చేసుకుని అప్పుడు ఆలూ కుల్చా ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను. చూడండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కగా ఈ ఆలూ కుల్చా ఎంత బాగుందోనండి. మీరే చూడండి. గోధుమ పిండితోటి చేయడం వలన కొంచెం మనకి కలరు, మన హోమ్ మేడ్ కుల్చా కాబట్టి మనం తయారు చేసుకున్న ఎలా వచ్చినా కూడా పర్వాలేదండి. చక్కగా పిల్లలకి ఆరోగ్యం చేకూరుతుందంటే మనం మైదా పిండిని అవాయిడ్ చేసి ఇలా గోధుమ పిండితో తయారు చేసుకుంటే చాలా మంచిదండి. కాబట్టి ఎవరైనా సరే మైదా పిండిని అస్సలు వాడకుండా ఏ మైదా పిండితో చేసే వాటిలన్నిటిని గోధుమ పిండితో తయారు చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా తయారు చేసుకున్న ఆలూ కుల్చా ఎంత బాగా వచ్చిందోనండి. ఇదిగోండి, నేను చెప్పాను కదా మీకు, గోధుమ పిండిలో మనం ఒక స్పూన్ పెరుగు వేసి, ఒక అర స్పూన్ పంచదార వేసి, తగినంత ఉప్పు వేసి, మనం నెయ్యిని కూడా ఒక 2 స్పూన్లు వేసి చక్కగా కలుపుకుంటే మనకి పైపోత పిండి ఎంత బాగా వచ్చేస్తుందోనండి. దాని మీద మనం మూత పెట్టి ఉంచేసుకుని ఈలోపు మనం కర్రీ అది సిద్ధం చేసేసుకున్నాక అప్పుడు మనం తయారు చేసే ముందు కొంచెం వాటర్ కలిపి మనం పిండిని పలచగా వచ్చేటట్టు చేసుకోవాలి. తర్వాత మనం ఇదిగోండి, నేను ఓవెన్లో బంగాళాదుంపల్ని ఉడకబెట్టేసి కర్రీ ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఓవెన్లో అయితే మనం ఇలాగా బంగాళదుంపలు కట్ చేసేసి వాటర్ పోసి ఒక్క 10 మినిట్స్ ఉంచుకుంటే ఎంత బాగా ఉడికిపోతాయోనండి బంగాళదుంపలు. ఇలా ఉడికిన బంగాళదుంపలతోటి మనం నేను ఈరోజు ఎక్కువ బంగాళదుంపలు ఉడకబెట్టాను కాబట్టి సగం బంగాళదుంపల్ని కుల్చాలోకి ముద్దలా చేశాను. మిగిలిన సగాన్ని కర్రీలా కూడా తయారు చేసుకోవచ్చు. దాంట్లోకి మనం టమాటాని ప్యూరిని వేసి కర్రీ కూడా ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. ఈ విధంగా మనం దీంట్లోకి క్యారెట్ని ముక్కలుగా కట్ చేసి ఉంచేసుకుని, అదేవిధంగా బీట్రూట్ కూడా వేస్తే కలర్ బాగా వస్తుందండి. ఇదిగోండి, మనం కర్రీలో కావాలనుకున్నప్పుడు టమాటాలని ఇలాగా పచ్చి టమాటాలని ఉప్పు వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దాన్ని సిద్ధం చేసి ఉంచుకోవాలి. ఈ విధంగా మనం చక్కగా బంగాళదుంపల కర్రీలోకి టమాటా ప్యూరీ వేస్తే ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా టమాటాలని గ్రైండ్ చేసేసి ఉంచేసుకుని మీకు ఇప్పుడు మనం ఆలు కుల్చాలోకి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక కొద్దిగా ఆయిల్ ఒక 2-3 స్పూన్లు వేసుకుని బాగా వేడెక్కాక మొదట ఎప్పుడైనా సరే నూనె కాగాక గరం మసాలా వేసేస్తే అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. దాంట్లోకి గరం మసాలా వేసేసి తర్వాత మనం తరిగి పెట్టుకున్న క్యారెట్, బీట్రూటు వేసుకుని బాగా కొంచెం మగ్గించుకున్నట్టు అయ్యాక ఉడికిన బంగాళాదుంపల ముక్కలు వేసేసుకోవాలండి. అలాగా ఈ కర్రీ మటుకు ఈజీగానే ప్రిపేర్ అయిపోతుంది. మనం ఈ కర్రీ తయారు చేసుకోవడం, అలాగే పూరీ పిండిలాగా కలుపుకున్న పిండి కానీ అవన్నీ కూడా ఎంతో ఈజీగా అవుతాయి. కానీ కుల్చా తయారు చేసుకోవడం కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ మీరే చూడండి, చక్కగా ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగ కాగిన నూనెలో మనం గరం మసాలా వేసేసి, అదేవిధంగా క్యారెట్ బీట్రూట్ వేసి, కరివేపాకు కొద్దిగా వేసి, ఉప్పు వేసేసి ఆ వాటిల్ని మగ్గబెట్టుకున్నట్టుగా బాగా మెత్తగా అయిపోయేటట్టు మగ్గబెట్టుకోవాలండి. మూత పెట్టేసి, మూత పెట్టి మగ్గబెట్టుకున్నాక వీటిలోకి మనం ఉడికిన ఓవెన్లోంచి తీసేసి మనం వేడిగా ఉన్నాయనిపిస్తే చన్నీళ్ళల్లో వేసేసి ఇలాగ తొక్క తీసేసి వీటిల్లోకి చేర్చేసుకోవాలండి. చేర్చుకుని మనం కొద్దిగా కారం వేసి బాగా స్మాష్ చేసుకుంటే మనకి ముద్దలా వచ్చేస్తుంది. ఆ వచ్చిన ముద్దలోంచి కొంచెం ముద్ద తీసి పక్కకు పెట్టుకుని మిగిలిన ముద్దలోకి మనం చూడండి చూపిస్తాను మీకు, కర్రీ కూడా మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం బాగా స్మాష్ చేసుకుంటే చక్కటి కుల్చాలోకి మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. అందరూ అంటారండి, మా బాబుకి వివాహం కుదిరింది కదండి, ఇవన్నీ చేస్తూ ఇలాగ ఈ వీడియోలు తీయడం నీకు ఎలా కుదురుతుందని. కానీ నేను ఎంత ఏదైనా సరే నేను ఈ ఛానల్ పెట్టి 1 ఇయర్ అవుతుందని చెప్పాను కదండి. మధ్యలో 5 మంత్స్ నాకు వేస్ట్ అయిపోయినాయండి. అందుకని చెప్పి ఇప్పుడు ఈ ఛానల్ సక్సెస్గా నడుస్తున్నప్పుడు ఆపకూడదని చెప్పి ఎంతో కష్టమైనా కూడా ఇలాగ వీడియో తీయడం కానీ, అది పోస్ట్ చేయడం కానీ, ఎడిటింగ్ చేసుకోవడం కానీ అన్నీ నేనే చేసుకుంటానండి. అసలు మా బాబుని అస్సలు నేను అడగను, ప్రతిదీ కూడా నేనే ఎడిట్ చేయడం కానీ అన్నీ కూడా నేనే చేసుకుంటాను. మా ఫ్రెండ్ అయితే అంటుంది, ఇంత అలాగే ఎలాగ చేస్తావే అని చెప్పి. ఏదైనా సరే ఇంట్రెస్ట్గా చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఎంతో శ్రద్ధగా చేసుకోవాలండి. దాన్ని ఆపితే మళ్ళీ అస్సలు మనం దానిలో సక్సెస్ అవ్వలేము. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఈ కర్రీకి సగం పక్కన పెట్టేసి మిగిలిన దానిలోకి మనం టమాటా ప్యూరిని చేర్చేసుకోవాలి. అలా చేర్చేసుకుని నూనె పైకి తేరుకునే వరకు కొంచెం వాటర్ పోసేసి నూనె పైకి తేరుకునే వరకు మనం మూత పెట్టేసి నూనె పైకి తేరుకునే వరకు ఉంచుకుంటే అసలు ఎంత చక్కటి కర్రీ తయారైపోతుందనండి. గోధుమ పిండి కొంచెం ఎక్కువగా కలుపుకోవడం వలన ఇలాగా కుల్చాలు చేసుకుని తర్వాత పుల్కాల్లో కూడా ఈ కర్రీ బాగుంటుందని 2 రకాలుగా చేశాను. చూడండి చక్కగా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, మనం ఏ ఫుడ్నైనా కూడా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంత మంచిదో కదండి. ఇదిగోండి ఆలు కుల్చా కొంచెం కష్టంగా కాల్చుకోవడం అవుతుంది, కానీ తయారయ్యాక రుచి మటుకు అమోఘంగా ఉంటుందండి. ఎప్పుడు చెప్పే మాటేనండి, ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుంది. మైదా పిండి విషపూరితమైన ఆహారం కాబట్టి మైదాతో చేసేవి చక్కగా ఇలా గోధుమ పిండితో చేసుకున్న ఆలు కుల్చా భలే ఉన్నదండి. ఇదిగోండి, మనం గోధుమ పిండిని ఫస్ట్ ముద్దలా చేసేసుకున్నా కూడా తర్వాత వాటర్ చేర్చి కొంచెం పలచ పలచగా చేసుకున్న గోధుమ పిండితోటి ఇలాగ పూరీలా ఒత్తేసి మనం తయారు చేసుకున్న ఆలు కుర్మా కూరని ఈ విధంగా పెట్టేసుకుని చక్కగా ఆ పిండిని మొత్తం ఈ విధంగా మనం తయారు చేసుకున్న కుల్చాలని చక్కగా బాగా చేతితోటే ఒత్తేసుకోవచ్చండి. మనం అప్పడాల కర్ర కూడా అక్కర్లేదు, చేతితోటే మనం ఒత్తేసుకుంటే పిండి పలచగా ఉండడం వలన చక్కగా బాగా వచ్చేస్తుందండి. మొదటివి కొంచెం ఇదిగా వచ్చినా కూడా తర్వాత తర్వాత పిండి బాగా మనకి ఇదిగా ఉండి ఎప్పుడైనా సరే పెన్నం మీద మనం ఈ విధంగా నొక్కేసుకోవచ్చండి. సిమ్లో పెట్టి మొదట నేను ఇలాగా పెన్నానికి కొంచెం ఆయిల్ అప్లై చేయబట్టి కొంచెం కాల్చేటప్పుడు కొంచెం ట్రబుల్ అయ్యిందండి. తరువాత పెన్నాన్ని వేడెక్కనివ్వకుండా వెనక భాగంలో కొంచెం నీరుగా చేర్చి పెన్నం మీద వేసేసరికి అస్సలు ఊడలేదండి. ఇదిగోండి, కుల్చా అంటే మామూలుగా మనం కాల్చుకోవడం కాదండి. ఇలా పెన్నానికి పెట్టేసి రివర్స్లో తిప్పినట్టుగా మనం సెగ మీద దానికి సెగతోటి దానికి కాల్చుకున్నట్టుగా చేసుకోవాలి. కొంచెం మొదట తయారు చేసేటప్పుడు కష్టం అనిపించింది, కానీ ఒకటి రెండు చేసేసరికి కొంచెం చాలా ఈజీగా అనిపించిందండి. ఇలా కాలుస్తున్నప్పుడు ఒక కుల్చా అయితే కిందకి పడిపోవడం జరిగింది. అయినా కూడా మీకు డైరెక్ట్గా చూపిద్దామని చెప్పి ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మనం ఒకవైపు సెగ వస్తున్నట్టుగా కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటేనే కుల్చాలు ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా ఆయిల్ కొంచెం పెన్నానికి రాయడం వలన ఇలా పడినట్టు అయిందండి. అయినా కూడా ఏదో పట్టు వదలని విక్రమార్కులాగా అసలు మళ్ళీ ఎలా తయారు చేసుకోవాలో అని చెప్పి ఆలోచించి మనం ముందు పెన్నం మీద ఇలా కుల్చా పెట్టేటప్పుడు ఆయిల్ అప్లై చేయకుండా మనం దానికి కొంచెం వాటర్ అప్లై చేసి పెన్నం మీద వేసేస్తే అతుక్కున్నట్టు అయిపోయిందండి. అప్పుడు కాల్చుకుంటే అవి ఫ్రీగా వచ్చేసినాయి. ఇదిగోండి ఈ విధంగా ఆలు కుల్చాలు అసలు ఎంత బాగున్నాయనండి. మా బాబు మ్యారేజ్కి పెళ్ళిలో ఆలు కుల్చా తయారు చేయమని మాకు వంట ఆవిడ పద్మగారు ఆవిడ తయారు చేస్తానని చెప్పేసరికి నేను కూడా ట్రై చేయాలని చెప్పి ఈ విధంగా ట్రై చేశానండి. ఇదిగోండి చక్కగా ఎంత బాగా వచ్చినాయోనండి ఈ ఆలు కుల్చా. హోమ్ మేడ్ ఆలు కుల్చా అంటే మనం తయారు చేసుకునేవి ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, అమృతమయమని ఆ విధంగా వచ్చినాయండి. మనం వాడేది బంగాళదుంప, క్యారెట్, బీట్రూటు, అదేవిధంగా గరం మసాలా, ఇంకేమీ వాడట్లేదు కదండి. విషపూరితమైన ఆహారం మైదా కూడా వాడట్లేదు. గోధుమ పిండితోటి ఈ విధంగా తయారు చేస్తున్నాం కాబట్టి చక్కటి ఆరోగ్యం చేకూరుతుందని చెప్పచ్చండి పిల్లలకి. ఎప్పుడైనా సరే నేను చెప్పే మాట ఏంటంటే, వారంలో మనం ఎప్పుడైనా సరే ఇదే ఏ విధంగానే మనం ఫుడ్ తయారు చేసుకోవాలని, వెయిట్ తగ్గాలనుకున్నా, చక్కటి ఆరోగ్యం చేకూరాలన్నా 2 రోజులు నేతితోటి, 2 రోజులు వెన్నతోటి, 2 రోజులు మీగడతోటి మనం తయారు చేసుకునే వంటకాలన్నీ చేసుకుని ఒక్కరోజు ఆయిల్ వాడుకుంటే మనకి ఎంతో ఆరోగ్యం చేకూరుతుందండి. ఇదిగోండి మొదటి పుల్కా ఊడిపోయింది కానీ తర్వాత పెన్నం మించి వేరైపోయింది కానీ తర్వాత ఇదిగోండి అస్సలు ఊడకుండా చక్కగా కాలిందండి. ఈ విధంగా మనం కాల్చేసుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయిన ఆలు కుల్చాలు రెడీ అయిపోతాయి. మనం ఎప్పుడైనా సరే ఆలు కుల్చా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగ పిండిని మనం కలిపేసి ఉంచేసుకుని ఉదయాన్నే తయారు చేసే ముందు కర్రీ చేసుకుని ఇలాగ కుల్చాలు తయారు చేసుకుంటే ఈజీగా అయిపోతాయండి. చక్కటి కర్రీ ఎంత బాగున్నదో. ఇదిగోండి మిగిలిన పిండితోటి 3 ఆలు కుల్చాలు చేశాను. తర్వాత ఒక 2 పుల్కాల్లోకి కర్రీ బాగుంటుందని చెప్పి ఈ విధంగా పుల్కాలు కాల్చడం అయిందండి. అసలు ఆ పుల్కాల్లోకి ఆ కర్రీ ఉన్నది ఎంత బాగున్నదోనండి, చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయింది. మనం ఆలు కుల్చాలు అయినా చేసుకోవచ్చు, ఈ విధంగా మనం పుల్కాలైనా చేసుకోవచ్చండి. ఇదిగోండి కర్రీ చక్కగా బీట్రూట్ వేయడం వలన చక్కటి కలర్ వచ్చి టమాటాలు కూడా ఎంత బాగున్నాయోనండి. ఎర్రటి టమాటాల వలన, టమాటా ప్యూరీ వేయడం వలన చక్కటి ఈ ఆలు కుల్చాలు కానీ ఈ పుల్కాలు కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
చూడండి ఎంత బాగా ఉన్నదోనండి కర్రీ. అసలు టమాటా ప్యూరీ వేయడం వలన అలాగే గరం మసాలా టేస్ట్ తోటి అసలు సూపర్గా వచ్చిందండి ఈ కర్రీ. ఈ విధంగా మీకు ఇలా తయారు చేసుకున్నా కూడా పుల్కాలు చేసేసుకోవచ్చు, అలాగే కర్రీ కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. బంగాళదుంపలు ఉడకపెట్టుకోవడం, అలాగే బీట్రూట్ క్యారెట్ వేపుకుని కొంచెం ఉప్పు వేసి మెత్తగా అయ్యే వరకు ఉంచుకుంటే మనకి వాటిల్ని బంగాళదుంపలు వేసాక స్మాష్ చేసుకున్నప్పుడు చక్కగా మెత్తగా అయిపోతాయండి మూడు రకాలు కూడా. అలా చేయడం వలన కర్రీ సూపర్ టేస్ట్ వచ్చింది. చక్కగా పుల్కాల్లోకి ఈ కర్రీ ఉన్నది ఎంత బాగున్నదోనండి, చక్కటి టేస్ట్ తోటి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కగా ఈ పుల్కాలు ఈ ఆలు కుల్చా మీకు నచ్చితే నాకు కామెంట్స్లో తెలియచెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఆలు కుల్చాలు చక్కగా గోధుమ పిండితో చేసామని మీకు సందేహం వస్తుంది ఎలా ఉంటాయోనని, కానీ చాలా చక్కగా ఉన్నాయండి, సూపర్ టేస్ట్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. బీట్రూట్ ముక్కల్ని ఎక్కువ కట్ చేశాను కానీ సగమే వేసానండి కలర్ కోసం అని చెప్పి, మిగిలిన సగం కూడా మనం వీటిల్లోకి తినచ్చండి. చక్కగా దీంట్లోకి నిమ్మరసం కూడా వేసుకుంటే చక్కగా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఆలు కుల్చా అదిరిపోయింది. అదేవిధంగా ఇలాగా పుల్కా కూడా సూపర్ టేస్ట్ వచ్చిందండి. ఈ విధంగా తయారు చేసుకుంటే చక్కగా పిల్లలకి ఎంత ఆరోగ్యమోనండి. ఈ విధంగా తరచూ చక్కగా పిల్లలకి తయారు చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఇదిగోండి ఆలు కుల్చా చెప్పాను కదా, మొదట కొంచెం ఆయిల్ అప్లై చేశాను కాబట్టి ఇలాగ కాలుస్తున్నప్పుడు ఊడినట్టు అయ్యింది. అలా కాకుండా ఆయిల్ అప్లై చేయకుండా పెన్నం పెట్టేసి కొంచెం వేడి కూడా అక్కర్లేదు. ఫస్ట్ మనం పెన్నం మీద వెనకాల పార్టు తడి చేసుకుని దీని మీద పెట్టేస్తే కదలకుండా ఉన్నదండి. దాని మీద మనం వెన్నపూస కానీ మీగడ కానీ రాసి ఇదిగోండి పెన్నాన్ని ఈ విధంగా మనం చేసి ఆ సెగ మనం కుల్చాకి తగిలేటట్టు చూసుకోవాలి. అలాగ బాగా కాల్చుకుని ఒకవైపు, రెండో వైపు మనం మామూలుగా తిప్పేసి కాల్చేసుకోవచ్చు.
చక్కగా ఈ విధంగానైనా చేసుకోవచ్చు. లేకపోతే మనం మరీ ఇదిగా రాకూడదనుకుంటే కష్టం అనిపిస్తే రెండు వైపులా మామూలుగా కాల్చేసుకోవచ్చండి. ఇలా కాల్చుకున్న కుల్చాలు ఒక టేస్ట్ వస్తాయి. అదేవిధంగా పెనం మీద రెండు వైపు కాల్చేసుకున్నవి ఒకలా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, భలే వచ్చేసినాయండి. మొదట కొంచెం కష్టం అనిపిస్తుంది ఏదైనా సరే, తర్వాత ఒకటి రెండు చేశాక మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా నేతితో కానీ వెన్నపూస కానీ రాసి కాల్చుకుంటే చక్కటి కుల్చాలు రెడీ అయిపోతాయి. బంగాళదుంపలు మనం బంగాళదుంపలు వేసాము, క్యారెట్ బీట్రూట్ వేసాం కదండి. దాంట్లోకి మనం కావాలనుకుంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చండి.